Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే ఇప్పుడు అమరావతి ఓఆర్ఆర్ గురించి చెప్పారో, నా క్వశ్చన్ ఏంటంటే అమరావతి కానీ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కానీ, ఆ గుంటూరు కానీ విజయవాడ కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిదని మీరు భావిస్తున్నారు?
నేను ఈ క్వశ్చన్ గురించి చాలా రోజులు డైలాగ్ చెప్తాను. బేకరీకి వెళ్ళి ఏ ఐటమ్ బాగుందంటే ఏం చెప్తాడు?
<laughs>
అన్ని ఐటమ్స్ బాగుంటాయి. స్వీట్ షాప్కి వెళ్ళి ఏ ఐటమ్ బాగుందంటే ఏమంటాడు?
అన్నీ బాగుంటాయి అంటారు.
ఫ్రూట్ షాప్కి వెళ్ళి ఏ ఫ్రూట్ బాగుంటుందని ఏం చెప్తాడు?
ఆబ్వియస్లీ.
అఫ్ కోర్స్ అది చూస్తే తెలిసిపోవచ్చు. ఇక్కడ ఏంటంటే లొకేషన్ వైజ్ ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్రియారిటీ ఉంటుందండి.
Okay.
It is not a common standard policy or procedure to invest. ఈ జాగాలోనే పెట్టు, ఈ జాగాలోనే పెట్టకూడదని చెప్పడం చాలా టఫ్.
అంటే I mean ఒక పర్టికులర్ ప్లేస్ కానీ ఇంకోటి కానీ ఒక ఏ ప్లేస్ అయినా కానీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎప్పుడు మంచి అప్రిషియేషన్ ఎప్పుడు వచ్చింది?
అన్ని ప్లేసులు అప్రిషియేట్ అవుతుంది. ఉన్నీస్ బీస్కా ఫరక్ అంటాం. అంటే ఇప్పుడు మీరు సపోజ్ నేను ఒక ప్లేస్ చెప్తాను, అది కమర్షియల్ ప్లేస్ మీరు పెట్టుకోలేరు కదా. రెసిడెన్షియల్ రిక్వైర్మెంట్ వేరు, కమర్షియల్ రిక్వైర్మెంట్ వేరు. ఇప్పుడు జనరల్గా తంబు రూల్ ఏంటంటే బండగా చెప్పాలనుకుంటే ఎక్కడ ఇండస్ట్రీ ఉందో, ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉందో, ఎక్కడ గవర్నమెంట్ బంగ్లాస్ ఉన్నాయో అక్కడ ఆపరేషన్ విచ్చలవిడిగా ఉంటాయి. అంటే చాలా పుష్కలంగా కనిపిస్తాయి. సో ఇప్పుడు ప్రస్తుతం మంగళగిరి మంచి ఏరియాలో మన లోకేష్ బాబు గారు ఎన్నికైన ప్లేస్ అనుకుంటా మంగళగిరి.
అవును.
నేను జొన్నగడ్డ అనేది అది డిఫరెంట్ పేరు. వెలగపూడి సెక్రటరీ, ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం సెక్రటరీ ఉందో వెలగపూడి, తుళ్ళూరు, అందరి నుంచి చెప్పిన దొండపాడు, బోడుపాలెం, ఇవన్నీ కూడా డెవలపింగ్ ఏరియాస్. అంటే మీ బడ్జెట్ is one thing, me purpose is second thing. Me purpose ఏంటి? మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకుంటున్నారా, ఉండాలనుకుంటున్నారా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటా, ట్రేడింగా, రెంటల్ ఇన్కమ్ పెద్దగా ఆశించకూడదు, ఎందుకంటే అక్కడ ఏమీ లేదు కాబట్టి రెంటల్ ఇన్కమ్ అనేది కాదు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మేజర్గా జనాలు ఇంట్రెస్ట్ చూపించేది అయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనుక్కొని తక్కువలో ఫ్యూచర్లో నాలా కన్వర్షన్ చేసుకొని దాన్ని బిల్డింగ్స్ కట్టుకునే అవకాశం ఒకటి ఆలోచిస్తున్నారు. నేను పంట భూమి మీద పెద్దగా ప్రాఫిట్ ఉపకారం కాదు, ఒక ప్యాషన్. పంట ఫార్మింగ్ అనేది ఒక ప్యాషన్తో చేసుకోవాలి, లాభాలు అనేది ఎక్కువ ఉండవు, బట్ అదొక ప్యాషన్. బట్ లాభాలుగా చూడాలంటే ఇప్పుడు ఎంతమంది అగ్రికల్చర్ ల్యాండ్స్ మనం నాన్ అగ్రికల్చర్ కింద కన్వర్ట్ చేసుకున్నాం. దాని మీద మనం ప్లాటింగ్ చేస్తున్నాం, కడుతున్నాం, విల్లాస్ కడుతున్నాం, ఇంకా రిక్రియేషన్ సెంటర్ చాలా కడుతున్నాం. ఇప్పుడు అమరావతిలో అది టూ ఎర్లీ, ఎందుకంటే as of now city build అవ్వడానికి డెఫినెట్గా 4 నుండి 5 సంవత్సరాలు మెయిన్ సిటీ నుంచి, మొత్తం కాదు, మొత్తం ఏపీ కవర్ చేయాలంటే ఈ టర్మ్లో కాకపోవచ్చు నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్లో. బట్ డెఫినెట్గా మెయిన్ వాళ్ళు ఏంటంటే హైదరాబాద్కు ఉన్న, మన అమరావతికి ఉన్న దురదృష్టం ఏంటంటే, లేదా ఆంధ్రాకి క్యాపిటల్ సరిగ్గా చెప్పుకోవడానికి లేదు.
అవును.
నిన్న మొన్న వరకు హైదరాబాద్ జాయింట్ క్యాపిటల్ అన్నాం. ఆ జూన్ 2, 2024లో అది పోయింది, అది అక్కడితో బార్డర్ అయిపోయింది. సో హైదరాబాద్ వెళ్ళే ఇన్కమ్ కూడా వాళ్ళకి వెళ్ళదు. అంతకుముందు కొద్ది ఇన్కమ్ షేరింగ్ అయ్యేది కొన్ని డిపార్ట్మెంట్స్లో, ఇప్పుడు అది లేదు.
కాబట్టి అమరావతిలో పెట్టాలనుకున్న ఆచితూచి పెట్టడం మంచిది. తెలంగాణలో బాగుంటుంది. ఆంధ్ర ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు పెట్టినా భూమాత పెట్టినట్టు ఎప్పుడు లాస్ అవ్వలేదు. Only provided prevention is better than cure. మీరు ఆలోచించి కొనుక్కునేటప్పుడు ఆ ప్రాజెక్ట్ లీగాలిటీ ఎట్లా ఉంది, టైటిల్ ఎట్లా ఉంది, అండ్ ఆ లొకేషన్ చుట్టూ డెవలప్మెంట్ ఏం వచ్చే అవకాశాలు ఇప్పుడు లేవు, బట్ ప్లానింగ్లో వచ్చే అవకాశాలు అనేవి తెలుస్తాయి. ఇప్పుడు బీపీసీఎల్ అనేది ఇక్కడ ఉండదు, అక్కడికి వెళ్ళిపోద్ది అని చెప్పారు. ఓఆర్ఆర్కి శాంక్షన్ అయింది. అట్లా మనం స్లోగా టైం అవుతున్న కొద్ది నెక్స్ట్ 3, 4, 5 మంత్స్లో the lot of their planning will come out. ఎక్కడ ఏం కడతారు, ఏం కడతారు, ఏం డిజైనింగ్. ఇప్పుడు వైజాగ్ని ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటున్నారు. ఇప్పుడు మీరు చూసుకుంటే IT corridors last time decide చేసినట్టు తిరుపతి, అమరావతి ఇట్లో కొన్ని ప్లేసుల్లో సెలెక్ట్ చేశారు ఇది IT corridor, but రాలేదు. కానీ ఇప్పుడు అదే దాన్ని రివైవ్ చేస్తారా, మళ్ళీ దాన్ని రివైజ్ చేస్తారా, సేమ్ వస్తాయని మనకు తెలియదు. అంటే పేపర్ ఆర్టికల్ న్యూస్ కానీ, లేకపోతే ఈయన ఊరికి వెళ్ళి ఫండింగ్ ప్రెస్ నోటీస్ కానీ ఇస్తే కనుక మనం బిలీవ్ చేయొచ్చు. ఓకే, చెప్పిన తర్వాత కూడా ఎన్ని సంవత్సరాలు వస్తే మీకు నాకు ఇప్పుడు హైదరాబాద్లో మనం చూసుకుంటే fab city, electronic city, pharma city, చాలా సిటీలు డిక్లేర్ చేశారు. కానీ అది అవ్వలేదు అనుకున్నంత కేక్ వాక్లో ఫటాఫట్ మనం అవ్వలేదు. అండ్ కొన్నిసార్లు కొత్త నెక్స్ట్ గవర్నమెంట్ ఇప్పుడు ప్లాన్ చేస్తారు, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే క్యాన్సిల్ చేయొచ్చు. మనకైంది రేవంత్ రెడ్డి ఫార్మా సిటీ అనేది అక్కడ క్యాన్సిల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో తీసుకునే టైమ్స్ నెక్స్ట్ టైం వచ్చే సీఎం ఎవరు వచ్చినా వాళ్ళు కంటిన్యూ అవుతారో లేదో తెలియదు.
సార్, ఇంకోటి నా డౌట్ ఏంటంటే, ఏదైతే అమరావతి క్యాపిటల్ అని చెప్తున్నారో వాళ్ళు వచ్చిన ప్రతి ఇన్వెస్ట్మెంట్ అమరావతిలో పెట్టకుండా వేరే వేరే I mean డిస్ట్రిక్ట్స్లో పెడుతున్నారు. ఇప్పుడు మీరే చెప్పారు బీపీసీఎల్ అనేది శ్రీకాకుళం అటేపు వెళ్ళింది, అంతకుముందు కియా కూడా అనంతపురంలో అటేపు వెళ్ళింది. నెక్స్ట్ విన్ఫాస్ట్ అని ఒక ఎలక్ట్రిక్ కంపెనీ వస్తుంది, అది కూడా అటే పంపించేస్తారు. సో నా క్వశ్చన్ ఏంటంటే అమరావతిలో ఎందుకు ఇన్వెస్ట్ చేయడానికి అంటే I mean ఆ కంపెనీస్ రావడానికి అంత భూమి సహకరించారా? అది పెద్ద పెద్ద ఇన్వెస్ట్ I mean BPCL
దాదాపు 29,000 30,000 మంది రైతులు ల్యాండ్ కంట్రిబ్యూట్
అవును, ల్యాండ్ ఇచ్చారు. ఆ కంపెనీస్కి ఆ భూమికి అది సెట్ అవ్వదా అంటున్నా, ఎందుకు బయట పంపించేస్తారు అని.
అంటే ఇప్పుడు అమరావతి కావాల్సిన చాలా మేజర్ కావాలండి, మేజర్ ఇన్వెస్ట్మెంట్ అనేది మేజర్ కావాలి. ఇప్పుడు మీరు చెప్పిన ఏరియా అయితే చిన్న చిన్న మైనర్ అంటే ఇన్వెస్ట్మెంట్స్. అమరావతిలో నాకు తెలిసి పెద్ద మొత్తాన్ని కావాలి డబ్బులు. ఇప్పుడు ఒక పర్టికులర్ మీరు చెప్పిన that Kia కానీ లేకపోతే బీపీసీఎల్ అని ఏదైతే అన్నారో, and one small mine one of the industry, దానికి పెద్ద ఒక టైం ఉండదు, ప్లస్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో కాకుండా తక్కువ ఇండస్ట్రీ పెట్టుకుంటారు. బట్ అమరావతి అని బేసిక్గా మన గవర్నమెంట్ దగ్గర నుంచి సపోర్ట్ ఉండాలి కదా. ఇప్పుడు అది ఒక స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే 3 నెలలు 6 నెలలు శాంక్షన్ అయిపోతుంది, చేసేస్తారు. బట్ అమరావతి అనేది ఒకటి కాదు రెండు కాదు 100 ఐటమ్స్ ఉన్నాయి. ఆ 100 ఐటమ్స్ బిల్డ్ చేస్తేనే కానీ క్యాపిటల్ షేప్ రాదు. ఇప్పుడు హ్యూమన్ బాడీలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి, కొన్ని వందల పార్ట్స్ ఉన్నాయి. అందులో బాడీని తయారు ఒక హ్యూమన్ బీయింగ్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది. లేదా ఒక స్పెసిఫిక్ పార్ట్ అనుకోండి అది తక్కువ అవుతుంది. ఇక్కడ కూడా నేను అనుకుంటే మేబీ నా ఒపీనియన్ అనేది చిన్న ఇన్వెస్ట్మెంట్తో అయ్యేది క్విక్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అంటే ఏరియా కూడా మొత్తం ఎంటైర్ ఏపీ స్టేట్లో ఒక్క ఏరియా మీద డిపెండ్ అవ్వలేరు కదా.
అవును.
The investment has to be spreaded.
మీకు అర్థమవుతుందా? So they have their own challenges. ఇప్పుడు ఒక ఇండస్ట్రీకి ల్యాండ్ పూల్ చేసి ఎన్ని కావాలి? 100 ఎకరాలు, 200 ఎకరాలు. ఇక్కడ అలా కాదు కదా, వేల వేల ఎకరాలు కావాలి. ఆ వేల వేల ఎకరాలు కన్స్ట్రక్ట్ చేయాలంటే టైం పడుతుంది, డబ్బులు కావాలి, ప్లానింగ్, ప్రోటోకాల్స్ ఉంటాయి. ప్రోటోకాల్ అంటే మీరు ఒక పని ఏదైనా చేయాలంటే ఫస్ట్ క్యాబినెట్లో ఆమోదం పొందాలి. వీళ్ళు మెజారిటీ ఉంది కాబట్టి యాజ్ ఆఫ్ now problem లేదు. ఆ ఆమోదం పొందిన తర్వాత టెండర్స్ కాల్ ఫర్ చేయాలి. టెండర్స్ కాల్ ఫర్ చేసిన తర్వాత టెక్నికల్ బిడ్, కమర్షియల్ ఇవాల్యుయేట్ చేయాలి. తర్వాత ఆర్డర్ ఇష్యూ చేయాలి, తర్వాత అడ్వాన్స్ ఇవ్వాలి, కన్స్ట్రక్షన్ చేయాలి, మానిటరింగ్ చేయాలి, క్వాలిటీ చూడాలి, కంప్లీట్ చేయాలి, అప్పుడు ఓపెనింగ్ చేయాలి. ఈ లోపల ఎవరు ఉంటారో ఎవరు పోతారో మీకు నాకు ఇద్దరికీ తెలియదు.
అవును.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్టర్స్ ఎవరైతే ఇన్వెస్ట్ చేయొచ్చు కానీ but they should be very కాషియస్గా ఉండాలి. స్పెసిఫిక్గా ఎవరైనా real estate అడ్వైజర్ కానీ అడ్వైస్ తీసుకుంటే వాళ్ళు బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. సో దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే they can contact us.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.